నా చిన్నప్పటి నుంచి వింటున్నాను మనందరం పాపాత్ములమని. అయితే మనం ఏ విధంగా పాపాత్ములం అయ్యాము అన్నది ఆలోచించవలసిన విషయం. తప్పుడు మార్గంలో వెళ్తున్నందుకు మనం పాపాత్ములుగా పరిగణింపబడుతున్నామా అన్నది మనం తెలుసుకోవాలి. మన ప్రమేయం లేకుండానే మనం పాపాత్ములం అన్న విషయం ఎంతమందికి తెలుసు? మన మానవ జాతికి మూల పురుషుడైన ఆదాము చేసిన పాపము మన వరకు ఆస్తిలా సంక్రమించిందన్న విషయం ఎంతమందికి తెలుసు? అయితే ఆదాము కదా చేసింది పాపం, ఆ తర్వాత వచ్చిన వాళ్ళకి ఆ పాపం ఎలా సంక్రమిస్తుంది అన్న ప్రశ్న కూడా మనకు రావాలిగా. ఆ ప్రశ్నకి సమాధానం కూడా మనం తెలుసుకోవాలిగా. ఎందుకంటే అతనిలో ఉన్న ఆ DNA మనలో కూడా ఉంది. జన్యుపరంగా మనకి ఆదాము యొక్క పాపము సంక్రమించింది. అయితే దేవుడు ఎంతో చక్కగా తన స్వహస్తాలతో తయారు చేసుకున్న మనిషి పాపపు అంధకూపంలో కూరుకుపోవడం దేవునికి ఇష్టం లేక స్వయాన తన సొంత కుమారుణ్ణి మానవ అవతారంలో భూమి మీదకి పంపించాడు. అయితే భూమి మీదకి వచ్చిన దేవాది దేవుడు మనందరి పాపముల నిమిత్తం తను సిలువలో బలయ్యారు. ఆ బలికి ప్రతిఫలంగా మనం జన్మ పాపము నుండి విముక్తులమయ్యాము. మొట్టమొదటి మానవుడు మొదటి ఆదాము చేసిన పాపముని ప్రక్షాళన గావించడానికి కడపటి ఆదాము భూమి మీదకి నరావతారం ఎత్తి సమస్త మానవాళి పాప క్షమాపణ కొరకు, పాప విముక్తి కొరకు తాను సిలువలో బలైపోయారు. ఎన్నో సంవత్సరాలకి పూర్వం ద్విజులు, ఋషులు, మహర్షులు అనేక తపస్సులు చేసి కనుగొనబడిన ఒక సత్యం, సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ అవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. అంటే సర్వ మానవాళి పాపములు పోవాలి అంటే ఆ దేవాది దేవుని యొక్క రక్తం చిందించాలి. ఆ రక్తంలోనే పాప క్షమాపణ కలుగుతుంది అని సనాతన గ్రంథాల్లో సామవేదంలో ఈ శ్లోకం లిఖించబడి ఉంది. అయితే ఈ రక్త ప్రోక్షణ అవశ్యం అన్నది గుర్తుపెట్టుకోవలసిన విషయం. పూర్వకాలంలో మనిషి చేసిన తప్పులకి పరిహారార్థం నిమిత్తం జంతువుల్ని బలిచ్చేవారు. ఏదో ఒక జంతువుని బలిచ్చి ఆ రక్త ప్రోక్షణం వల్ల తప్పులు పరిహరించబడ్డాయి అన్న భావనలో బతికేవాళ్ళు. అయితే సాధారణ మానవులు కాబట్టి వారికి ఉన్న జ్ఞాన పరిమితిలో వాళ్ళు తెలుసుకున్న సత్యం అది. అయితే ద్విజులు, ఋషి పుంగవులు, మహామహర్షులు ఆధ్యాత్మిక జ్ఞానంతో కనుగొనబడిన శ్లోకం, అందరి పాపములు పోవాలి అంటే ఆ దేవాది దేవుడే నరావతారం ఎత్తి బలవ్వాలి, రక్తం చిందించాలి అని. కన్యక గర్భవతి అయి కుమారుని కనింది. యేసుక్రీస్తు వారు పరిశుద్ధంగా జన్మించారు. కన్యక గర్భవతి ఎలా అవుతుంది? ఎవరితోనూ అక్రమ సంబంధం పెట్టుకుంటే తప్ప గర్భవతి అవ్వలేదు అని ఎంతోమంది దరిద్రులు, సన్నాసులు నోటికొచ్చినట్టు వాగుతున్నారు. అసాధ్యమైనది ఏదైనా ఉందా దేవునికి? చిటికేస్తే సమస్త సృష్టిని సృష్టించిన దేవునికి ఒక కన్య గర్భాశయంలోని దేవాది దేవుణ్ణి పిండంగా పెట్టడం పెద్ద పనా కాదు కదా. కాబట్టి ప్రతి ఒక్క ఎదవకి చెప్తున్నాను, కన్యక గర్భవతి అవ్వడం వాక్యానుసారంగా దేవుని యొక్క ఆదేశపూర్వకంగా జరిగింది. అదొక పుణ్యకార్యం. కాబట్టి ఎప్పుడైనా ఎవడైనా దరిద్రుడు కన్యక గర్భవతి అవ్వడం ఏంటి అని వాగితే వాతలు పెట్టాలి, తప్పదు. గుర్తుపెట్టుకోండి, ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నీలాంటి దరిద్రుడినే పుట్టించిన దేవుడు దేవాది దేవుణ్ణి కన్యక గర్భంలో పుట్టించలేడా? యేసుక్రీస్తు వారు వడ్రంగి పని చేసేవారు. అలాంటి వడ్రంగి పని చేసే యేసుక్రీస్తు వారు చెక్కతో చేయబడిన సిలువని భుజాలపై మోసుకొని ఎక్కడైతే తనకి మరణశిక్ష వేశారో ఆ ప్రదేశం వరకు ఆ సిలువను మోసుకొని వెళ్ళారు. అయితే ఆ కాలంలో అనేక రకాల మరణశిక్షలు ఉండేవి. పులి చర్మాన్ని మనిషికి చుట్టి ఎండలో వేసి చంపేసేవారు. తారు శరీరం మీద వేసి అగ్నితో కాల్చి చంపేసేవారు. రాళ్లతో కొట్టి కొట్టి చంపేసేవారు. ఇలాంటి మరణ శిక్షలు అనేకమున్నాయి. ఏ వడ్రంగి పని చేసేవారు యేసుక్రీస్తు వారు, ఏ చెక్కనైతే చెక్కి దానికి ఒక రూపాన్ని ఇచ్చేవారో అలాంటి చెక్క మీద అతను మరణానికి తయారయ్యారు. ఆ సిలువని యేసుక్రీస్తు వారే తయారు చేసుకున్నారేమో, బైబిల్ గ్రంథమందు లిఖించబడలేదు, కానీ నా అభిప్రాయం అది. ఎందుకంటే ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు గొర్రెపిల్ల అన్నారు. లోక పాపములను ఆయన మోసుకొని వెళ్ళడం, ఆయన తనకి తానే తయారు చేసుకున్న సిలువని తన భుజం మీద వేసుకొని పాపాన్ని ప్రక్షాళన గావించడానికి బయలుదేరడం, ఈ రెండు నాకు ఒకే విధంగా అనిపించాయి. యేసుక్రీస్తు వారి సిలువని మోసుకొని వెళ్తే ఆ సిలువ లోక పాపమునకు ప్రతిగా కనిపిస్తుంది. కాబట్టి ఆ సిలువనే భుజాలపై మోసుకొని వెళ్ళారేమో అని నా అభిప్రాయం. ఆ సిలువ పైన యేసుక్రీస్తు వారి కాళ్ళకి చేతులకి మేకులు కొట్టారు. పక్కనే ఉన్న ఇద్దరు దొంగలు ఉన్నారు, వాళ్ళకి సిలువ వేశారు కానీ మేకులు కొట్టలేదు, తాళ్లతో కట్టారు. అయితే యేసుక్రీస్తు వారికి ఎందుకు మేకులు కొట్టారు? మన మతోన్మాద ఎదవలు 3 మేకులు పీక్కోలేని వాడు దేవుడా అని అంటారు కదా. 3 మేకులు అసలు ఎందుకు కొట్టించుకున్నాడో తెలుసా మీకు? ఆ మేకులు కొట్టడం వల్ల అక్కడ గాయమై రక్తం చిందింది. ఆ చిందిన రక్తంతో ఆ సిలువ మొత్తం రక్త ధారలు కారే. ఆ ధారలు ఆ సిలువలో ఉన్న మాలిన్యాన్ని మొత్తాన్ని తుడిచివేశాయి. అంటే లోకంలో ఉన్న పాపముని యేసు రక్తము శుభ్రం చేసింది. అర్థమైందా మతోన్మాద మిత్రులారా? 3 మేకులు పీక్కోలేక కాదు. ఒకవేళ ఆ సిలువ పైన నాకు నొప్పిగా ఉంది అని చెప్పి ఆ 3 మేకులు పీకేసుకున్నాడే అనుకో, పీక్కోలేని వాడు అని చెప్పి మాట్లాడడానికి నువ్వు, ఆ మాటలు వినడానికి నేను ఉండేవాళ్ళం కాదు. దేవుడు ఎప్పుడో మొత్తం సమస్త సృష్టిని పొట్లం కట్టి పాతాళంలో పడిసేసేవాడు. దేవుడు ఎంతో ప్రేమగా చేసుకున్న మానవుడు నశించిపోవడం ఇష్టం లేక రక్తాన్ని చిందించి లోక పాపమునకు ప్రతిగా ఉన్న ఆ సిలువని శుభ్రం చేశారు. జన్మ పాపం అన్నది యేసుక్రీస్తు మరణముతోనే అంతమైపోయింది. అయితే చెప్పాగా పాపములు అనేక రకములు ఉన్నాయని. ఈ పాపములన్నిటినీ మనం శుభ్రం చేసుకోవాలి. గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములు తెలుపు చేసుకున్న వాళ్ళే ధన్యులగుదురు. గొర్రె పిల్ల రక్తము అనగా యేసుక్రీస్తు వారి రక్తము. తమ వస్త్రములు అనగా మన మనస్సు, మన ఆత్మ శుభ్రం చేసుకున్న వాళ్ళు మాత్రమే పరిశుద్ధులవుతారు. కాబట్టి మనం అనుక్షణం అనునిత్యం మనం యేసుక్రీస్తు రక్తంలో మనల్ని మనం కడగబడి పరిపూర్ణులుగా తయారవ్వాలి. ఎప్పటికప్పుడు మన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనలో ఉన్న మాలిన్యం, మనలో ఉన్న పాపము శుభ్రం చేసుకుంటున్నామా లేదా, మనం నిజంగానే యేసు రక్తంలో శుభ్రం చేసుకుంటున్నామా లేదా అని. ఎందుకంటే ఆదివారం ఆరాధనలో బల్లలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ తాగేది ద్రాక్షారసమే, తినేది రొట్టె. కానీ ఎవరైతే ఆ ద్రాక్షారసాన్ని, రొట్టెని యేసుక్రీస్తు యొక్క రక్తం శరీరాన్ని భావించి వాటిని తిని వాటిని తాగి తమ హృదయాన్ని పవిత్రులుగా చేసుకుంటారో వాళ్ళు ధన్యులవుతారు. అంతేగాని గోధుమ పిండితో చేసిన రొట్టె, ద్రాక్ష పళ్ళతో చేసిన రసమే అనుకుంటే వాడెప్పటికీ ధన్యుడు అవ్వలేడు. ఆడెప్పటికీ పాపములు కడుక్కోలేడు. పాపపు అంధకోపంలో, పాపపు మురికి కాలువలో కొట్టుకొని చస్తాడు అలాంటోడు. అందుకే బల్లిచ్చిన ప్రతిసారి దైవజనుడు గద్దిస్తాడు, అర్హత లేని వారు, అజ్ఞానులు దీన్ని సేవించద్దు, అలా చేస్తే దేవుని యొక్క ఉగ్రత మీ మీదకి వస్తుంది అని. కాబట్టి మీరు అర్హత పొందితేనే అది యేసుని యొక్క రక్తము, యేసుని యొక్క శరీరాన్ని చెప్పి మీరు భావించి సేవిస్తేనే మీకు రక్షణ, పాపము నుండి విడుదల. కాబట్టి అర్థం చేసుకోండి మిత్రులారా, యేసు రక్తం మాత్రమే అనేక రకమైన పాపముల నుండి మనల్ని విముక్తులుగా చేస్తుంది, విడుదల కలిగిస్తుంది. కాబట్టి ఆ రక్తాన్ని ఆశ్రయించాలి మనం. ఆ రక్తంలో మన దేహాన్ని, మన శరీరాన్ని, మన ఆత్మని మనం శుద్ధి చేసుకోవాలి. మనలో ఉన్న మానసిక మాలిన్యాన్ని మనం తొలగించుకోవాలి. మురికి బట్టలు తీసుకువెళ్ళి సరఫులో వేసి ఉతికితే అవి మురికి మొత్తాన్ని కోల్పోయి శుభ్రంగా ఎలా తయారవుతాయో అలా మన ఆత్మను తీసుకెళ్లి జాడించి ఉతికి పిండి ఆరేస్తేనే మనం శుభ్రంగా తయారవుతాం. దేవుడు చెప్పిన మాటలు వినకుండా మనకి నచ్చినట్టు మన సొంత మార్గంలో మనం వెళ్తే అది పాపంగానే పరిగణింపబడుతుంది. ఎందుకంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుని యొక్క ప్రతి మాట ఆజ్ఞే. అలాంటి ఆజ్ఞని మనం గైకొనలేకపోతే మనం పాపం చేసిన వాళ్ళగా పరిగణింపబడతాం. మన ప్రమేయం లేకుండానే మనం పాపాత్ములుగా పరిగణింపబడినప్పుడు దేవుడు చెప్పిన మాటని, దేవుడిచ్చిన ఆజ్ఞని మనం గైకొనలేకపోతే అది మన స్వయంకృత అపరాధమే అవుతుంది, మన కర్మ పాపమే అవుతుంది. కాబట్టి మనలో మనం ఆత్మ పరిశీలన చేసుకొని ప్రతి వారం మందిరానికి వెళ్ళి ప్రభు యొక్క రక్తాన్ని, ప్రభు యొక్క శరీరాన్ని మనం స్వీకరించి సేవించి మన ఆత్మని పరిశుద్ధంగా మార్చుకోవాల్సిన బాధ్యత మనదే. అల్లకల్లోలంలో బతుకుతున్న మన జీవితాల్ని శుభ్రం చేసుకోవాలి అంటే ఆశ్రయించవలసింది యేసు రక్తాన్ని మాత్రమే. యేసు రక్తం మాత్రమే అన్ని రకముల పాపముల నుండి మనకు విడుదల కలుగజేస్తుంది. అలాంటి రక్తాన్ని ఆశ్రయిస్తేనే మనం పరిపూర్ణులుగా ఎంచబడతాము, దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించగలం. కాబట్టి ప్రతి ఒక్కరూ యేసు యొక్క రక్తాన్ని ఆశ్రయించి పరిపూర్ణులై దేవుని రాజ్యానికి వారసులు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.